వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నక్సల్స్ తోటి సమాలోచనలు ఏంటంటే సమావేశం ఏర్పాటు చేశారు. బహిరంగంగా నక్సలైట్లందరినీ బయటకు తీసుకొచ్చారు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ సమయంలో మీరు ఉన్నారు కదా CPRO కింద.
అవునా?
అంటే అప్పుడు దాని బ్యాక్గ్రౌండ్ ఎట్లా, అసలు ఆ డెసిషన్కి ఆయన ఎందుకు వచ్చారు?
యాక్చువల్గా అది పొలిటికల్ డెసిషన్ పూర్తిగా. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మనం నక్సలైట్లు ఒక ఫెయిలర్ ఇచ్చారు వాళ్ళు, నక్సలైట్లతో బ్యాన్ ఎత్తేసి ఫ్రీగా చర్చలు జరుపుతాం అని. అందువల్ల తెలంగాణలో నక్సలైట్ల ప్రాబ్లం లేకుండా, వాళ్ళ నుంచి ఎటువంటి ప్రతిఘటన లేకుండా ఎలక్షన్స్ జరిగిపోయి వీళ్ళు పవర్లోకి వచ్చేసారు. ఆ మాట ప్రకారం బ్యాన్ లిఫ్ట్ చేశాడు ఆయన, డిస్కషన్స్ పిలిచాడు. అది ఎలక్షన్స్ నుంచి కనెక్ట్ అయింది పొలిటికల్ మూవ్.
సిపిఆర్ఓగా చెప్పండి, ఈనాడులో రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా వార్తలు వచ్చినప్పుడు పర్టికులర్లీ పోలవరం వీటి మీద, జలయజ్ఞం మీద, జలయజ్ఞం కాదు ధనయజ్ఞం, ఇట్లాంటి వార్తలు వచ్చినప్పుడు అంటే మీకు అంటే సన్నిహితంగా ఉన్నారు కాబట్టి ఆయన రియాక్షన్స్ ఎలా ఉండేవి ఈనాడుని బేస్ చేసుకుని?
చాలా కోపం వచ్చేది నాకు, చాలా కోపం వచ్చేది. కోపం వచ్చేది. పొద్దున మార్నింగ్ బ్రీఫింగ్ ఉంటుంది మాకు 8:39కి. ఆ బ్రీఫింగ్లో ఏమయ్యా ఏంటి మీ Ramojirao కి ఏంటి హెడ్డింగ్ ఏంటి, మీ Ramojirao చూడు ఎట్లా హెడ్డింగ్ పెడతాడు అని ఏదో ఒకసారి అన్నాడు ఆయన. ఒకసారి అది బాగా కోపం వచ్చింది, చాలాసార్లు వచ్చింది. నేను హెడ్డింగ్లు Ramojirao పెట్టరంటే అన్న పక్కన ఎవరో జనత్వ తెలియని వాళ్ళు ఉంటారు కదా, మరీ చెప్తారు మీరు, పెట్టకుండా ఎట్లా అవుతుంది, హెడ్డింగ్లు పెట్టరండి. హెడ్డింగ్లు పెట్టడం కాదు, not only that, ఆయన చూడరు అసలు పేపరు ప్రింట్ అవ్వడానికి ముందర పేపరు Ramojirao చూడరు. ఆయన ఫిలాసఫీ ఏమిటంటే ఎడిటోరియల్ డిపార్ట్మెంట్ ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి. ఫ్రీ హ్యాండ్ అంటే ఇవ్వటం అంటే ఏంటి? Editorial guidelines are set, guidelines set చేయబడి ఉన్నాయి. ఆ గైడ్లైన్స్లో కూడా పనిచేయాలి. అండ్ ఆ గైడ్లైన్స్లో కూడా పనిచేస్తూ క్రియేటివిటీ చూపించాలి, న్యూస్ ఎడిటర్ అది చేయాలి. వాళ్ళు చేసేటప్పుడు మధ్యలో మాట మాటకి వెళ్ళి ఏం పెట్టే హెడ్డింగ్ ఏంటంటే క్వాలిటీ రాదు కదా.
ఆయన ఈ మొదటి నుంచే ఈ బిలీఫ్స్ ఇన్ it. ఆయన ఫ్రీ హ్యాండ్ ఇస్తారు. ఆ గైడ్ లైన్స్ లోపల వాళ్ళు పనిచేయాలి. క్వాలిటీ ఎప్పుడు మన పేపర్ వచ్చో తెలుస్తుంది కదా, మిగతా అన్ని పేపర్లు దగ్గర పెట్టి చూస్తారు. మిగతా పేపర్లు కంపేర్ చేయడం కాదు, సమ్టైమ్స్ వాళ్ళు బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. బట్ మనం చేసింది న్యాయంగా ఉందా లేదా, యాజ్ ఏ రీడర్ చూడగానే ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన దానికి ఇచ్చామా లేదా. సపోజ్ ఏదో ఒక గ్యాంగ్ రేప్ అయింది, అది మన పక్క జిల్లాలో అనుకుందాం, అది లోపల పేర్లు సింగిల్ కాలం వేసాం మనం, మిగతా పేపర్లో ఫ్రంట్ పేర్లు 3 కాలాలు వేశారు. So are we at fault or not? సంచలనం కలిగించే విషయం కదా అది, మన ప్రాంతం విషయం కదా. ఏదో యూపీలో జరుగుంది విషయం వేరు, ఏదో బీహార్లో జరుగుంది విషయం వేరు. కాబట్టి ఈ జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఆ జడ్జిమెంట్ సరిగ్గా ఉందా లేదా అన్న దాని మీద మనోడు కామెంట్స్ రాస్తారు ఆయన. Good, very good, see bad decision comments రాస్తారు. ఆయన హెడ్డింగ్లు పెట్టరు. ఎందుకని చాలా వచ్చాయండి. రాబందుల రాజ్యం అని, అవుటర్ రింగ్ రోడ్లో రాబందుల రాజ్యం అని, అది ఏదో మోర్ లాయల్ దాన్ కింగ్ అంటారు. అలాగా న్యూస్ ఎడిటర్ ఎవరో వాళ్ళు కొంచెం ఎక్స్ట్రాగా చేశారు, చూపించారు అని చైర్మన్ మెచ్చుకుంటారని అనుకుంటారు వాళ్ళు. మరి అది మెచ్చుకున్నారో లేదో నాకు తెలియదు. But what signals it sent అంటే you are totally Rajasekhar గారు ఏం చెప్తున్నాడు అదే నిజం. ఏది నిజం? ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లు నాకు అగేన్స్ట్, ఓ అది నిజం అనమాట, అందుకే ఇలా రాస్తున్నారు. ఇది కదా. ఇది ఒక నక్సలైట్ల మీద, ఇక నక్సలైట్లపై అమీ తుమి అని ఒక హెడ్ బ్యానర్ ఏదో హెడ్డింగ్ ఇలాంటివి పెట్టారు. పెట్టి ఒక పక్కన నక్సలైట్ లీడర్ సుధాకరు ఇలా చూస్తున్నట్టు, ఈ పక్కన ముఖ్యమంత్రి ఇలా చూస్తున్నట్టు, కానీ ముఖ్యమంత్రి మొహం ముఖ్యమంత్రి లేదు, డీజీపీ లాగా టోపీ పెట్టి ఒక డ్రెస్ వేసి, కాకి డ్రెస్ వేసి, ఆయన డీజీపీ లాగా ఆయన మొహం మార్చేసి సుధాకర్, ఇది ఎలా ఉంది ఇది? ఇవన్నీ ఏంటంటే ప్రొవోకేటివ్, ఇలాంటి ప్రొవోకేటివ్ headings. సో చాలా సందర్భాలు డిస్కషన్ వచ్చింది. ఒకసారి Ramojirao గారు అడిగారు నన్ను, ఒకరోజు పొద్దున్నే మార్నింగ్ పొద్దున్నే 8:30కి ఆయన కవర్ చేశారు. ముందు రోజు ఏదో వేరే పని మీద వెళ్ళాను. వెళ్తే పేపర్లు అన్నీ దగ్గర ఉన్నాయి టేబుల్ మీద క్యాంపస్లో. Valliswar ఇది మొత్తం పేపర్లో సర్క్యులేషన్ ఎంత ఉంటుంది చెప్పాను, ఈనాడు ఎంత ఉంటుంది చెప్పాను. ఈనాడుకి ఇంత సర్క్యులేషన్ రావడానికి కారణం ఏంటి? Ramojirao చూస్తాడు రోజు, ఆయన చూడరండి, యాజ్ యూజువల్ చూడరు, ఆయన చూడరు, అంతా అయిపోయాక చూస్తారు. మరి కారణం ఏంటి అంటే క్లుప్తంగా కావాలా మీకు వివరంగా కావాలా అని అడిగాను. అంటే వివరంగా అంటే వివరంగా చెప్తాం, క్లుప్తంగా క్లుప్తంగా చెప్తాం.
ముందు క్లుప్తంగా చెప్పాను. He chooses right person for right job. ఎవరిని ఏ పనికి నియోగించాలో ఆయన తూకం వేసి ఎంచుకుంటారండి. ఆయన సక్సెస్కి చాలా వరకు కారణం ఇదే. ఓహో, ఇంకా వివరంగా చెప్పమంటారా? అక్కర్లేదా సార్?
అర్థమైపోయింది.
అది ఏంటంటే సాక్షి స్టార్ట్ చేయబోయే ముందర ఇది
ముందరికి వచ్చిన ప్రశ్న అంటే ఆయనకి అంటే అది ఉందనే మీకు తెలుసా ఆయన ఆ ఆలోచనలో ఉన్నారని? ఓకే, ఓ అందుకని ఈయన సమాచార సేకరణ చేశారనమాట.
తెలుసు, అప్పటికి ప్రయత్నం వల్ల. అందుకని ఆయన సో అంటే నేను చూసిందేదో, నేనేం చూశానో, ఏం నమ్మానో అది చెప్పాను.